నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మొదటిగా లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇదే ఈరోజు నాటుకోడి కర్రీ చూపించిపోతున్నాను. అది కూడా పంది పుంజు. మనుషులన్నా జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు తింటారో లేదో కానీ వీటి పందెం బాగా గెలవటానికి డైలీ పెడతారండి వీటికి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇదైతే నేను కేజీ తీసుకుని ఇలా కడిగి కుక్కర్లో వేసి 1 టేబుల్ స్పూన్ కళ్ళు ఉప్పు వేసాను, చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. ఇలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికిస్తున్నాను. అలానే 4 టమాటాలు, 3 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ ఉల్లిగడ్డలు మీడియం సైజులో తరిగాను. పచ్చిమిర్చి సగానికి విరిసి ఇలా మెత్తగా మిక్సీకేసి పేస్ట్ లాగా చేసి పక్కన పెడుతున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 100 గ్రాముల ఆయిల్ వేసానండి. కేజీ చికెన్ కదా, అందుకని 100 గ్రాముల ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వేసాను. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవనిస్తున్నాను. చాలా బాగుంటుందండి. నాటుకోడి అంటేనే చాలా ఇష్టంగా తింటారు. అందులో పందె పుంజంటే అన్నీ పెట్టి పెంచుతారు కదా, కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి 5 విజిల్స్ వచ్చినాయి, బాగా మెత్తగా ఉడికిపోయింది. వీటిని ఇలా తీసి చూస్తే తెలిసిపోద్ది మనకి. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఈ ఉల్లిగడ్డ పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. దీన్ని కూడా కొంచెంసేపు ఇలా ఫ్రై చేయాలి. అలానే చిన్న టేబుల్ స్పూను పసుపు వేశాను. ఈ మసాలా ఇలా వేగుతుండగా నేను ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేస్తున్నాను. ఈ మసాలాలోనే ఈ టమాటాలు బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గిస్తూ చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ఈ ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయేదాకా తిప్పుతూ ఉండాలి. ఇలా మసాలా వేగుతుంటేనే కమ్మటి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి ఈ ముక్కలు ముందుగా ఉడికించిన వాటిని వేస్తున్నాను. ఈ మసాలా ఈ ముక్కలకి బాగా నేను ముందుగా ఉప్పు వేసి ఉడికించాను కదా, ఈ మసాలా కూడా బాగా ఈ ముక్కలకి పట్టేదాకా ఇలా కొంచెంసేపు ఫ్రై చేయాలి. ఇలా మూత పెట్టి తీస్తూ ఈ ముక్కలకు బాగా పట్టేదాకా తిప్పుకుంటూ చేసుకోవాలి. నా దగ్గర కారం కొంచెం మంటగా ఉంది, అందుకని 1 టీ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. మీరు చూసేసుకోండి. కేజీ చికెన్కి నేను అదే వేసాను, కారం బాగా మంటగా ఉంది. ఇది కూడా బాగా ఈ ముక్కలకి పట్టిన తర్వాత ఇలా తిప్పుతూ ఉండాలి.
ఇది పులుసు అండి. ఇది దీనిలో నాటుకోడి పులుసు. ఇది రోటీలోకైనా పనికొస్తుంది, రైస్లోకైనా, రాగి ముద్దలోకైనా చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ దాకా వాటర్ పోసాను, పులుసుగా కావాలి కదా. ఇదిగోండి చూడండి ఎంత బాగుండిద్దో కూర. మూత తీయగానే కమ్మటి స్మెల్ వస్తుంది. నేనైతే ఎక్కువగా మసాలాలు వాడనండి. ఇలా గ్యాస్ ప్రాబ్లం అలా రాకోకుండా ఉన్న వాటితోటే కర్రీ చేసేస్తూ ఉంటాను. ఇప్పుడు కొద్దిగా ధనియాలు, జీలకర్ర ఇలా వేసిన గరం మసాలా వేశాను. ఈ కరివేపాకు వేయటంతో కర్రీ అయిపోయింది. సింపుల్ మసాలాలండి, ఎక్కువ వేయను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.